హాయ్ అండి అందరికీ, welcome back to Bhavani vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే ఆ దేవుని ప్రార్థిస్తాను. ఇంట్లో మొత్తం పూజ చేసుకున్నాక మేమైతే కుంకుమ పూజ కార్యక్రమం ఉంది ఈరోజు. దేవి నవరాత్రులలో రెండో రోజైన గాయత్రీదేవి దగ్గర ఈరోజు కుంకుమ పూజ కార్యక్రమం అన్నమాట. చాలా బాగా గ్రాండ్గా అయితే చేశారు. చాలా మంది పబ్లిక్ కూడా వచ్చారనమాట. ఎందుకంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన కుంకుమ పూజ కార్యక్రమం అయితే చాలా బాగా చేస్తారు అక్కడ. ఇలా బతుకమ్మలతో అవన్నీ డెకరేట్ చేసి పెట్టారనమాట. అమ్మవారి ముందు చాలా అందంగా డెకరేట్ చేసి పెట్టారు. చాలా పబ్లిక్ వచ్చారు. చూడండి ఎంత పబ్లిక్ వచ్చారో మీకే అర్థమవుతుంది వీడియో చూస్తే మటుకి. అమ్మవారిని చూడండి, బతుకమ్మని ఎలా తయారు చేసి పెట్టారో చాలా అందంగా చేశారనమాట. సరే చాలా బాగా అలంకరించారు. అండ్ ఇటువైపు వచ్చేసి రెండు ఏనుగులు ఇవన్నీ పెట్టి మధ్యలో ఒక చిన్న బతుకమ్మని కూడా అరేంజ్ చేశారు. ఇంకా పూజారి రాలేదని చెప్పి ఇక్కడ పబ్లిక్ అంతా వెయిట్ చేస్తున్నారనమాట. ఎందుకంటే అందరికీ ప్రతి ఆడవారికి కుంకుమ పూజ అనేది అసలు చాలా ప్రీతికరమైనది కదా, అందుకని అందరు చాలా మంది వచ్చారు అసలు చాలా. తర్వాత పూజారి గారు కూడా వచ్చారనమాట. రాగానే ఇక మనకి ఇవన్నీ ఇస్తున్నారనమాట. వాళ్ళు స్పాన్సర్ చేశారు. ఏమిటంటే అవి తమలపాకులు ఇవన్నీ ఉంటాయి కదా, పసుపు కుంకుమలు, గంధం అండ్ అగరత్తులు, అమ్మవారి పటము అండ్ జాకెట్ ముక్క, అరటి పండ్లు, కొబ్బరికాయలు ఇవన్నీ వాళ్ళే సమర్పించారనమాట. స్పాన్సర్స్ ఇచ్చారు. అండ్ ఇందులోకి పంచామృతం కూడా ఇచ్చారు. ఇవన్నీ మొత్తం ఇంకా పసుపు గణపతిని చేసుకొని మనం ఇక అమ్మవారికి దేవుని పటానికి ఇక బొట్లు అవన్నీ పెట్టేసుకొని ఇక పూజ అయితే స్టార్ట్ చేసేసారనమాట.
శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణ్య నమః. రెండు అగరబత్తులు వెలిగించి గణపతికి ధూపం చూపేయండమ్మ.
వీడియోనైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే లాస్ట్లో మనకి బతుకమ్మ సెలబ్రేషన్స్ కూడా చేశారనమాట.
వనస్పతిర్వేద నానాగంధే
చాలా బాగా డ్యాన్సులు వేశారు ఆడవాళ్ళందరూ కలిసి అయితే.
సర్వదేవానాం
చాలా బాగుంది వీడియో అయితే, స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
పండ్లు గణపతికి ఎదురుగా పెట్టండి, అరటి పండ్లు ఇస్తే కనిపిస్తా గణపతికి ఎదురుగా పెట్టండి.
ప్లీజ్ సపోర్ట్ చేయండి.
హరే ఓం అగర్వం భూర్భవ స్వాహ. మహాకాళి మహాలక్ష్మి దుర్గాలలితాంబిక చేయూపండి. ఓం ప్రణాయ స్వాహ, ఓం యోనాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రాహ్మణాయ స్వాహ. చుండమాయకం తాంబూలం ప్రతికృష్యత శ్రీ మహాగణాధిపతయ నమః. ఒక కర్పూరం బిళ్ళ వెలిగించుకొని హారతి ఇవ్వండమ్మా. ఓం సామగానప్రియాయ నమః, ఓం సాధ్య నమః, ఓం సర్వార్గభూషాయ నమః, వైష్ణవి నమః, ఓం విమలాకారణ్య నమః, ఓం మహేంద్రాయ నమః, ఓం మంత్రరూపిణి నమః, ఓం మహాలక్ష్మి నమః, ఓం మహాశక్తి నమః, ఓం మహామాయాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం మోహిని నమః, ఓం మధురాకారాయ నమః, ఓం మధుసూదనోద్యాయ నమః, ఓం మీనాక్షి నమః, ఓం మధురావాదాయ నమః, ఓం నాగేంద్రాయ నమః, చక్రణ్య నమః, చక్రరూపాయ నమః, సర్వత్రశ్రయాయ నమః, ధీరమయ నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం ప్రకృతి నమః, ఓం వికృతి నమః. హారతి పట్టి ఇంటికి వెళ్ళండి అమ్మా.
గుమ్మడి మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ సింధులు వేసే
నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చని కల్లే మబ్బుల్లో లేసింది వాసన గుమ్మడి మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ సింధులు వేసే
నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చని కల్లే మబ్బుల్లో లేసింది వాసన గుమ్మడి మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ సింధులు వేసే
నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చని కల్లే మబ్బుల్లో లేసింది వాసన గుమ్మడి మట్టి వాసన.